హాయ్ అండి. వేరే వాళ్ళ వైఫ్ గురించి అయితే నాకు తెలియదు కానీ మంచిది. హాయ్ అండి. వేరే వాళ్ళ వైఫ్ గురించి అయితే నాకు తెలియదు కానీ నా వైఫ్ చాలా స్పెషల్ అండి.
इतना सन्नाटा क्यों?
ఎందుకంటారా, తను ఎప్పుడు నన్ను షాపింగ్కి తీసుకెళ్ళు, అక్కడ తీసుకెళ్ళు, బయట తీసుకెళ్ళు అని ఎప్పుడు నన్ను విసిగించదు. అలాగే నేను ఎప్పుడన్నా లేట్గా వచ్చినా ఎందుకు లేట్ అయింది అది ఇది అని అస్తమానం ఫోన్ చేసి నన్ను దారి పొడుగునా విసిగించదండి. అలాగే మా పేరెంట్స్ వస్తే చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది, చూసుకుంటుంది. వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసినా సరే నా గురించి చాలా బాగా పాజిటివ్గా చెప్తుందండి. అంతే ఎందుకని నాకు ఎంత ప్రైవసీ ఇస్తుందంటే నా ఫోన్ అసలు ముట్టుకొని కూడా ముట్టుకోడండి, ఓపెన్ చేయడు, చెక్ చేయడండి, అంత ప్రైవసీ ఇస్తుంది. ఎప్పుడన్నా ఆదివారం వస్తే షాపింగ్కి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అని అసలు విసిగించడండి. మర్చిపోయాను, మర్చిపోయా.
మీడియా ముందు నా గురించి నాలుగు మంచి మాటలు చెప్పమంటే చెప్పలేకపోయారు. చదవండి, చదవండి.
నా భార్య చాలా మంచిది. నా భార్యకి అసలు కోపం రాదు. నా భార్య అసలు కొట్టదు. చాలా నా భార్యకి అసలు చాలా అందంగా ఉంటుంది. నా భార్య అసలు నా మీద అరవరే అరవరే.